ప్రకాష్ మనిషిని షూట్ చేయడమా?
కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో, ప్రకాష్ గురించి తెలిసినట్లేదు. సార్, ప్రకాష్ మనిషి సార్ మీరు చంపేసింది.
హేయ్, ఎవడ్రా ఎవడ్రా ప్రకాష్?
ప్రకాష్ ఎవరు మీకు?
వాడేమన్నా గాడ్డా గాడ్ ఫాదరా? మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పడారా? నోరు మూసుకుని పోరా చల్. ఏయ్, ఆ ప్రకాష్ గాడికి చెప్పండిరా, ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిర్లు చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది. పిట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని.
రే, కెమెరాలు వస్తున్నారా? అంటే ప్రకాష్ వస్తున్నాడు.
ఎవడో అయిపోయాడు. మనకెందుకు వచ్చారు కూడా?
వదలండి, వదలండి. ఏమండి? డాడీ.
రేయ్, మీకు వన్ అవర్ రెస్ట్ ఇస్తున్నా, పోండి పోండ్రా. ఏ ఏసీపీ, ప్రపంచంలో భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి. కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను, శిక్ష నేనే వేస్తా.
ప్రకాష్, అది నిన్నటి వరకు. ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు, శిక్ష నేను వేశాను.
అదే నువ్వు చేసిన తప్పు. అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను. నీతోనే ఆగిపోవాలి.
ఏయ్, ఆగిపోవాల్సింది నేను కాదురా, నువ్వు.
ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క. రే తంబు, రే ఏసీపీ, ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు, చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి.
అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. నడి రోడ్డు మీద ఓ ఏసీపీని పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నరికి చంపేస్తే పోస్ట్ మార్టం చేయించాలి తప్ప మరెందుకు పనికిరాని దద్దమ్మలం అయిపోయాం. పైగా వాడు మర్డర్లు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోవడానికి మనకే ఆర్డర్లు ఇవ్వడం. చిచ్చి, మనం పోలీసులమేనా?
సార్, మనం ఆ హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్లో అయిపోయాం సార్.
సార్, తంబుకి ప్రకాష్, ప్రకాష్ కి తంబు, వాళ్ళిద్దరికి రాజకీయ అండ ఉన్నంత కాలం ఈ సిటీలో అదుపే లేదు సార్.
అదేమిటయ్యా, వాడికి వరదరాజులనే రైవల్ ఉన్నాడు, వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా.
ఏం చంపడం లేండి సార్, గజనీ మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు. కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్.
ఓకే, వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్కి వద్దాం. చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్లో ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి. ఎవరైతే కరెక్టు?
ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్. అది కాదు సార్, ఆ పోస్ట్లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు. అది చూసి ఆ తంబుగాడు ఆ గొడ్డలికి పని పెడతాడు.
అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి. మన రవివర్మ అయితే ఎలా ఉంటాడు?
Yes sir, he is the right person. Yes sir.
ఫస్ట్ తప్పించుకుందామనే. ఇది పాల గ్లాస్. నువ్వు ఫస్ట్ టైం శోభనం గదిలోకి వెళ్ళావనుకో, ఎలా ఫీల్ అవుతావు? ఫీల్ అవ్వు, ఫీల్ అవ్వమ్మా.
ప్లీజ్ నన్ను వదిలేయండి.
పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా? వదలడు. ఫీల్ అవ్వమ్మా. ఏంటి ఆలోచిస్తున్నావు? మొగుడు లేడనా? నన్నే మొగుడు అనుకో.
రే, తనకు కొత్త కదరా, నువ్వే ఫీల్ అవ్వు.
పర్లేదురా, తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి. Come on come on carry on.
Okay. ఆగు. ఏంట్రా?
పార్కింగ్ ప్లేస్ అన్నా, బండి పార్క్ చేద్దామని. అరే మా, ఇదిగో నీ బండికి.
ఎక్కడికి వెళ్తావే? మళ్ళీ ఏంట్రా?
టాయిలెట్ అన్నా, అర్జెంట్.
ఏంట్రా నాటకాలా? హీరోవా? దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా?
తెలిసిపోయిందిగా, మ్యాటర్కి వచ్చేద్దాం. ఆ అమ్మాయిని వదిలి.
వదలకపోతే
నేను మిమ్మల్ని వదలను.
రాయ్, నేనెవరన్నా తెలుసా?
తెలుసు, నువ్వు కరస్పాండెంట్ కొడుకువని తెలుసు, నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు, అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు. రేయ్, ఈ పార్థు దేనికి ఫిక్స్ అవ్వడు. వన్స్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వడడ్డొచ్చినా డ్రాప్ అవ్వడు. ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను రా.
బాబు, నా కూతుర్ని నాకు ఇప్పించండి బాబు.
రేయ్, వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ని తీసుకురారా.
ఏందన్నా?
నువ్వు విన్నది కరెక్టే, తమ్ముడిని హీరోని చేద్దాం.
అన్నా, హీరో కాదు కానీ తమ్ముడు విలన్కి అయితే కరెక్ట్, మేకప్ కూడా అవసరం ఉండదు.
రేయ్, నే రాముడైతే నా తమ్ముడు లక్ష్మణుడ్రా
అని వీళ్ళు అనుకుంటారు. జనానికేమో వీడు నరకాసురుడు, ఆడు రావణాసురుడు.
ఏం లాయర్, ఏంటా సౌండ్?
అదే మిమ్మల్ని రాముడు అంటున్నాను, తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను, నేనేమో హనుమంతుని అంటున్నా.
మరి తోకేది?
ప్యాంటు జారిపోతుందని మొలతాళ్ళ చుట్టుకున్నానండి.
ఏయ్, తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా, ఏం చేశావు?
మీరు ఖాళీ చేయమన్నారు, వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళెంతమంది ఉంటారు?
రెండు వందల మంది ఉంటారు.
ఇంకోసారి అరవండి.
రాయ్, రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి.
అది
రేయ్, అన్న చెప్తున్నాడు కదా, వెంటనే ఖాళీ చేసుకోండి. ఎందుకు పోవాలి? కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము.
ఆ బ్రీఫ్ కేస్ తారా?
ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లేరు, మేం ఖాళీ చెయ్యం.
మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు, ఇదే ఖాళీ చేయిస్తుంది. ఐదు కిలోమీటర్ల వరకు.
అయ్య బాబాయ్, మనవాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు. ఈడైతే ఒక్క రోజులో తెచ్చేసింది.
లాయరు, ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో.
ఇదే నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు.
అవసరమైనప్పుడు అడుగుతాను. హలో
అన్నా, మన తమ్ముకి స్పాట్ పెట్టిండ్రు.
నా తమ్ము, నా తమ్ముకి స్పాట్.
నవ్వుతాడేంటి?
లాయరు, నా తమ్ముకి స్పాట్.
తప్పైపోయిందన్నా, అన్నా తప్పైపోయిందన్నా, క్షమించనా.
రేయ్, నీ యబ్బ వరదరాజులు, నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా, ఎన్ని తుపాకులు తెచ్చినా మా బొచ్చు కూడా పీకలేవురా. మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనేరా. అన్నా
అన్నా తప్పైపోయిందన్నా.
ఆ కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా. మా నాన్నను చంపిన ఆ తంబుగాడు బ్రతికుండడానికి వీల్లేదు. మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేనెంత బాధపడ్డాను, ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి. ఎంత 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 కారణం తీసుకోండి. మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ పదో తారీఖు. అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు. వెళ్ళండి.
Hello
Hello A C P, welcome to Hyderabad.
హా ప్రకాష్,
ఎలా ఉంది? డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్
చాలా బాగుందిరా. కానీ గిఫ్ట్లు అన్నాక ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా. నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్.
నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు.
నేనిస్తాగా.
అది చూద్దాం.
రాయ్, లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి. ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా. గుడ్, నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా. Keep it up.
Thanks A C P. నీకు సలహా, ఇప్పుడు నువ్వున్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు, మర్డర్ అయితే వచ్చింది.
అలాగా,
నీ ప్లేస్లో ఇంకెవడు రాకుండా చూసుకో.
Thanks అన్నా. నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా, ఇక నుంచి పరుగులే పరుగులు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు, ఇటు చూడరా.
ఎక్కడి నుంచి ఆకాశవాణి? ఏంట్రా మామ ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్కి రమ్మని నువ్వు సైలెంట్గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అడ్డదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవ్వడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా.
ఏ పని తినగా చేయవరా నువ్వు?
ఏ మా నాన్నలా దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళ ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధిగాడు ఏంట్రా షాప్కి వెళ్ళి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడ్రా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడు వద్దు.
హాయ్.
అరే అరే గా పిచ్చిదాన్ని పంపించండి రా.
ఏమా నడు నడు.
రెండు బండ్లు ఇవ్వండి.
ఏ వదలయా వదలయా అమ్మాయిని, నీకే చెప్పేది.
అమ్మా అమ్మా అమ్మా, సారీ సార్, మా అమ్మ పిచ్చిది, ఏమనుకోకండి.
వదులు, నేను ఇస్తాగా డబ్బులు, వెళ్ళు.
ఇక్కడ పెట్టే అమ్మా. రామ్మా, నీకు నేను కొని పెడతానుగా.
రేమా సిద్ధుగారి దగ్గరికి వెళ్దానండి.
సరే పద.
పదండి పదండి.
ఏంట్రా ఏంటి సినిమా షూటింగా?
షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్లో ఇవన్నీ కామన్ రా, రోజు కూడా చూద్దాం. మన సిద్ధుగాడు ఆడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడో చూద్దాం పదా. వాడు చూడడానికి నాకన్నా అసహ్యంగా ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా. పద్దు పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది? మనోడేమైనా అడ్వాన్స్ అంటావా?
ఎవరా?
చూద్దాం పదా. రే సిద్ధుగాడిని ఆవిడ కొడుతున్నాడు రా.
అన్నా ఆగండి అన్న. రే ఏమైందిరా? నీదేమైనా తప్పుందా? నీదేమైనా తప్పుందా?
హలో, ఆడిదేం తప్పు లేదు, తప్పు నాది. ఏం చేస్తావు?
మాదేరా తప్పు అయితే ఏంది? ఆ?